హలో అండి, మన దగ్గర ఒకటి ఆల్టో ఉంది, చూపిస్తాను ఒకసారి చూడండి. ప్రజెంట్ వచ్చి ఇది మన ఛానల్ పేరండి, నా నెంబర్ ఇది. డైరెక్ట్ దీన్ని చూసి ఫోన్ చేయకండి, అట్లా చేస్తున్నారు. దయచేసి మీరు ఒకసారి వీడియో చివరి చూడండి సార్, మీకు వెహికల్ ఎట్లా తెలుస్తుంది. మీ మీకు ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తా చూడండి. వెహికల్ డెంటు పెయింట్ లేకపోతే యాక్సిడెంట్ అయిందా ఏముందనేది కొంచెం మీకు ఒక ఐడియా ఉంటుంది సార్. అది మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది అండి ఇది, చూసుకోవచ్చు. పెట్రోల్ వర్షన్ ఇది. నేను ఆల్రెడీ మొత్తం బయట నుంచి క్లియర్ చూపిస్తున్నాను. వీడియో నచ్చితేనే కాల్ చేయండి సార్ దయచేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి సార్, నేను ప్రత్యేకించి చెప్తున్నాను. చూసుకోవచ్చు సార్, బయట చిన్న చిన్నగా డెంట్ మాత్రం దీనికి ఉన్నది. ఇక్కడ మీకు క్లియర్ ఏర్పడుతుంది. నేను ప్రతి వీడియోలో ఖచ్చితంగా క్లియర్ చెప్తున్నాను, చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేసి చూసిన తర్వాత డీటెయిల్స్ మోడల్స్ అడగకండి సార్ దయచేసి. ఓకే, ఇది ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. కింద మ్యాటింగ్ చూసుకుంటే ఇట్లా ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, ఇది పెట్రోల్ వర్షన్ ఇది చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు. రూఫ్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఓకేనా, చూసుకోవచ్చండి. పెట్రోల్ ఇది చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇట్లా ఉంది. రీడింగ్ చాలా తక్కువ ఉందండి, ఓన్లీ థర్టీ థౌజండ్ ఉంది ఇది. మీకు అది కూడా చూపిస్తాను మీకు నేను రీడింగ్ అనేది క్లియర్గా మీకు చూపించాలి. ఆ ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఉందండి, అక్కడ ఒకటి ఉంది, చూసుకోవచ్చు ఇది. ఓకేనా, డోర్స్ చూసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ ఉంది సార్, నీట్గా ఉన్నాయి డోర్స్. మీకు ఈ నేను ప్రతి దాంట్లో బీడింగ్ చూపిస్తున్నా కదా, బీడింగ్ అసలు ఎందుకు చూపిస్తున్నా మీకు ఒక ఐడియా రావాలి. చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది డోర్ కూడా, ఇది కూడా సేమ్ అంతే ఉంది డోరు. సార్ మీరు చూస్తలేరు సార్, వీడియో చూడండి. ఓకేనా, ఇది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఇది వెహికల్ మాత్రం సింగిల్ ఓనర్ ఉంది. మీకు ఒకసారి బై ఒకసారి బ్యాక్ సైడ్ చూపించిన తర్వాత మీ రీడింగ్ ఎట్లా ఉంటుందో అది కూడా చెప్తాను నేను, చూపిస్తాను. స్కిప్ చేయకండి అసలు. దాదాపు మీరు స్కిప్ చేసి చూస్తే దానివల్ల నాకు యూజ్ ఏం లేదు, అంటే మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇబ్బంది సార్. అది చూసుకోవచ్చు. ఇక వెహికల్ మాత్రం ఇట్లా ఉంది, రీడింగ్ మాత్రం ఏం చేంజ్ చేయలేదు అంటున్నాడు ఓనర్ మాత్రం. ఓన్లీ థర్టీ థౌజండ్ అంటే అది కామన్. ఇది చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది. బ్యాక్ సైడ్ మాత్రం ఓకే ఉంది, ఎట్లాంటి రస్ట్ కానీ ఏం లేదు. చూసుకోవచ్చు. స్టెఫిన్ మాత్రం బాగుందండి, చూసుకోవచ్చు. స్టెఫిన్ మాత్రం ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది ఇక్కడ. ఓకేనా, ఇందులో జాకి ఉంది, మీకు రీడింగ్ చూపిస్తా చూడండి, మీరు చే ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను ఎయిర్ బ్యాగ్ చెప్పిన కదా సార్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, సేమ్ ఇది ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంది అన్నట్టు. ఓకేనా? రీడింగ్ వచ్చేసి ఇది చెక్ చేసుకోవచ్చండి. రీడింగ్ ఇది ఒరిజినల్ అంటుండే ఓనరు. ఈ ముప్పై వేలకు ఏం ట్యాంపరింగ్ ఉంటుందండి, ఏముండదు కదా. కాకపోతే ఓనర్ చెప్తున్నాడు, మనం వాళ్ళు చెప్పింది మనం చెప్తున్నాను. మీరు ఒకసారి వెహికల్ వచ్చి డైరెక్ట్ చూసుకుంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది సార్. ఓకే, మీకు ఈ బీడింగ్ చూపిస్తా చూడండి. బీడింగ్ ఎందుకు చూపిస్తా అంటే మీకు ఆల్రెడీ చెప్పిన ఇంతకుముందు కూడా నేను ప్రతి దాంట్లో కూడా చెప్తానని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూసుకోవచ్చు ఇట్లా ఉంది వెహికల్ అనేది, కండిషను ఎట్లుంటుంది అనేది ఎప్పుడైనా డ్రైవ్ చేస్తేనే అర్థమవుతుంది సార్ అది. ఓకేనా, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది కూడా చూసుకోవచ్చు, మీకు ఇది చూపిస్తా చూడండి, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పాను కదా నేను, ఆప్రాణ పిల్లర్లు ఖచ్చితంగా చూపించడానికి కారణం ఏంటంటే మీకు ఇట్లాంటి డాట్స్ అన్ని రావన్నట్టు నా ఉద్దేశం అది చెప్తాను నేను. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, రీడింగ్ కూడా తక్కువ ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకేనా, ఇది కూడా చూసుకోవచ్చు. నేను ప్రతి చూపిస్తున్నా, నేను ఇంట్లో చూపించడానికి కారణమే అది కూడా కారణమే, మెయిన్ రీజన్ ఇదే. ఎందుకంటే తీసుకునేటప్పుడు చూసి తీసుకోవాలి కాబట్టి. ఓకేనా సార్, నేను అది కూడా చెప్తున్నాను, వెహికల్ సార్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చూసి తీసుకోవాలి సార్. అది ఊరికనే ఎవరో చెప్పిరని మనము మోసపోవద్దు, ఎందుకంటే డబ్బులు పెట్టినప్పుడు. ఓకేనండి, మీకు ఇప్పుడు ఇంజన్ ముంగట బానెట్ ఓపెన్ చూపిస్తే ఆల్రెడీ మీకు డిక్కు చూపించాను కదా. బయట మాత్రం చూసుకుంటే వెహికల్ మాత్రం ఎక్కువ ఉంది. టాప్ కూడా చెక్ చేసుకోవచ్చు, గిట్లా ఉంది వెహికల్ చూసుకోవచ్చు. పైన ఎక్కడ కానీ అంటే డెంట్ కానీ ఏం లేదు. ఓకే, మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తా, లైట్స్ కానీ అన్నీ చూపిస్తా, ఎవ్రీథింగ్ చూడాలి మీరు, స్కిప్ మాత్రం చేయకండి సార్. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తారు ఓనరు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది, మీకు బానెట్ ఓపెన్ చూపిస్తా అని. ఓకే చూపిస్తా చూడండి, ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా ఉంది. మీరు ఖచ్చితంగా ప్రతి దాంట్లో చెక్ చేసుకోవాలి, అంటే ఇవి కరెక్ట్ ఉంటేనే వెహికల్ కరెక్ట్ ఉన్నట్టు చూసుకోవచ్చండి. మీకు ఆల్రెడీ చెప్తున్నాను, చూపిస్తున్నాను, ప్రతి దాంట్లో ఏది కూడా చెక్ చేసుకోండి మీరు. ఓకేనా, ఓకే ఉంది. ఇందులో అయితే ఎప్పుడైతే ఏం చేంజ్ కావాలని చెప్తున్నా ఓనరు, చేంజ్ కాలేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. బానెట్ మీకు ఒక ఐడియా ఉంటుంది కదా సార్, చూసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్, ఓనర్తో మాట్లాడిపిస్తాను మీకు direct. Okay sir, head light చూసుకుంటే ఓకే ఉంది సార్, ఇండికేటర్ కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఇది కూడా సేమ్ హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా వీడియో చివరికి చూడండి సార్, మీకు ఒక అర్థం అనేది తెలుస్తుంది. అంటే నేను ఏం చెప్తున్నాను మీకు ఒక ఐడియానే వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా చెక్ చేసుకోండి. ఇది ఇది మాత్రం బ్యాక్ సైడ్ది, లెఫ్ట్ సైడ్. ఓకే, ఇది గ్లాస్ బ్రేక్ అయింది ఇది. ఓకేనా? ఇండికేటర్ ఓకే ఉంది కానీ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది. ఓకేనా సార్? ఓకే, మీకు టైర్స్ కూడా చూపిస్తా చూడండి. ఏసీ ఎట్లా ఉందో నేను కూడా చెప్తాను. నేను ఫస్ట్ మీకు టైర్స్ చూపించిన తర్వాత నేను ఏసీ కూడా ఆన్ చేసి చూపిస్తాను. ఓకే, టైర్స్ తీసుకుంటే మాత్రం ముంగటి బాగున్నాయి సార్. ఇవి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. ఇది ముప్పై వేలు అంటే ఇంకా తిరుగుతా సార్, ప్రాబ్లం ఏం లేదు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ ఉన్నాయి, ముంగటి రెండు సేమ్ ఉన్నాయి. వెనక రెండు ఎట్లా మీకు అది కూడా చూపిస్తాను. వెనక చూసుకుంటే మా సేమ్ అంతే ఉన్నాయి సార్, ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి వెనక కూడా. ఓకేనా? ఇది కూడా సేమ్ అంతే ఉంది సార్. ఇది వెనక కూడా సేమ్ అంతే ఉంది. ఓవరాల్ వెహికల్ చూసుకుంటే మాత్రం ఇట్లా ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇట్లాంటి ఇంకా మంచి మంచి వీడియో పెడతాను సార్. ఓకేనండి, ఏసీ ఆన్ చేసినా చూసుకోవచ్చు మీరు కూడా, ఎందుకంటే మళ్ళీ చూడండి చెప్పండి బాగుండదు. ఏసీ మాత్రం చిల్డ్ వస్తుంది, ఆల్రెడీ నేను చెక్ చేస్తున్నా కూడా ఓకే ఉంది ఏసీ మాత్రం. ఓకేనా? ఏసీ మాత్రం ఓకే ఉంది. ఇందులో పెట్రోలు రీడింగ్ మళ్ళీ చూసుకోవచ్చండి. రీడింగ్ మాత్రం ఇట్లా ఉంది, మీకు మళ్ళీ చెప్పలేదు అనుకోకండి మీరు కూడా. ఓకేనా? ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం వేయండి, కొంచెం సపోర్ట్ చేయండి సార్. సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు చాలా వరకు. నేను పెట్టేటి ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రావాలంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బెల్ ఐకాన్ వస్తాయి కదా, దాని కింద ఆల్ అని ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, మీకు ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొకటి మీకు ఇప్పుడు ఇట్లా ఇట్లా చూపిస్తా చూడండి. నేను ప్రతి దాంట్లో కూడా ఇవి చూపిస్తున్నాను. ఎందుకు చూపిస్తానంటే ఇవి డ్యామేజ్ అయితే మీకు ఇక్కడ చేంజ్ అనేది ఏర్పడుతుంది అట్లా మీరు చూసుకోవాలి ఖచ్చితంగా. అంటే ఈ డాట్స్ అనేవి కనిపించేవి కాబట్టి చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ ఒకసారి ఐడియా ఉంటుంది చెప్తున్నాను. ఓకేనా? ఓకే అండి. ప్రజెంట్ మన దగ్గర ఒకటి మారుతి సు మారుతి ఉందండి, ఆల్టో. ఇది మారుతి సుజుకి ఆల్టో ఉంది, పెట్రోల్ వర్షన్ ఇది. మారుతి రెండు వేల పంతొమ్మిది ఉంది. రీడింగ్ వచ్చేసి ఓన్లీ థర్టీ థౌజండ్ ఉందండి. ఓనర్ చెప్తున్నాడు సింగిల్ ఓనరు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే షోరూమ్ ట్రాక్ అయితే చేయించలేదు, ఓన్లీ థర్టీ థౌజండ్ మాత్రం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. రీడింగ్ ఒరిజినల్ చెప్తున్నాడు ఓనర్ మాత్రం. ప్లీజ్ మనకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ప్రజెంట్ ఇన్సూరెన్స్ మాత్రం లేదు సార్. టైర్స్ మాత్రం బాగానే ఉన్నాయి సార్. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్ ప్లీజ్. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, అట్లా చేస్తున్నారు. కొంచెం చెప్తున్నాను కూడా చేస్తున్నారు. కొంచెం సపోర్ట్ చేయండి సార్ ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్ జై కిసాన్ జై హింద్.